గత కొద్ది నెలలుగా నిశ్శబ్దంగా ఉన్న రియల్ ఎస్టేట్ రంగంలో మరోసారి చైతన్యము మొదలైంది. ఉత్తరాంధ్రలో ముఖ్యంగా విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల పరిధిలో రియల్టీ మార్కెట్ మళ్లీ కదలికలోకి వచ్చింది. ప్రపంచ స్థాయి IT infrastructure సంస్థలు లక్షల కోట్ల పెట్టుబడులతో ఈ ప్రాంతంలో అడుగు పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నాయి. Google CEO Sundar Pichai Vizag beautiful coastal town అని పేర్కొన్న తర్వాత దేశీయ, విదేశీ పెట్టుబడిదారుల దృష్టి విశాఖపై పడింది. దీని ప్రభావంతో రియల్ ఎస్టేట్ రంగం మళ్లీ కళకళలాడుతుంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం నిర్మాణం సామగ్రిపై జీఎస్టీని 18%కి తగ్గించడం వల్ల నిర్మాణ వ్యయము తగ్గింది. దీనితో సామాన్య, మధ్యతరగతి ప్రజలు కూడా పెట్టుబడిగా లేదా నివాస అవసరాల కోసం ఇల్లు నిర్మించాలనే ఆలోచనలో ఉన్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి నుంచి శ్రీకాకుళం వరకు రియల్ ఎస్టేట్ బూమ్ కనిపిస్తుంది. ధరలు క్రమంగా పెరుగుతూ ఉండడంతో రాబోయే రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉందని రియల్టర్లు భావిస్తున్నారు. విశాఖలో Google, Raiden, Meta, Sify, TVS, Adani వంటి దిగ్గజ సంస్థలు డేటా సెంటర్లు నెలకొల్పడానికి సిద్ధమవుతున్నాయి. అలాగే టీసీఎస్, కాగ్నిజెంట్, యాక్సెంచర్, ఇన్నోస్పేస్ వంటి కంపెనీలు IT development సెంటర్లు విస్తరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో భోగాపురం ఎయిర్పోర్టు, ఏరోసిటీ, మెట్రో రైల్ ఫ్లైఓవర్లు, coastal highway, cable bridge, tourism ప్రాజెక్టులు, రహేజా వంటి ఇన్ఫ్రా ప్రాజెక్టులు కూడా వేగంగా పురోగమిస్తున్నాయి. ఇన్ని సానుకూల పరిణామాలు కలిసి రావడంతో ఉత్తరాంధ్ర రియల్ ఎస్టేట్ మార్కెట్ మళ్లీ పుంజుకుంటుంది. పెట్టుబడిదారులు ముందుగానే స్థలాలు కొనుగోలు.